Praise the Lord. nijamainaswaram July 20, 2025 holy prayer home సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. దేవుని ఆత్మ మీ మీద నిలుచుచున్నాడు గనుక మీరు ధన్యులు. మొదటి పేతురు రాసిన గ్రంథము 4వ అధ్యాయము 14వ వచనము. ప్రియమైన దేవుని సంగమా, మన ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈరోజు మనకు ఇస్తున్న వాగ్దానము, దేవుని ఆత్మ మీ మీద నిలుచుచున్నాడు గనక మీరు ధన్యులు. ప్రియమైన దేవుని సంగమా, మన ప్రభువు ఆత్మరూపుడై మన మధ్య సంచరిస్తున్నారు. ఆయన తనకు ఎప్పుడైతే సిలువ వేయబడిన తర్వాత మూడవ దినము తిరిగి లేచి ఆత్మస్వరూపి అయి మన మధ్య సంచరిస్తూ మన కొరకు ఆయన అనుదినము అనుక్షణము ఆలోచిస్తూ కనిపెడుతూ మన మధ్యనే ఉన్నాడు. మనము నమ్మితే ఆయన మనల్ని ఆయన రాజ్యంలో చేర్చుకోవడానికి కూడా సిద్ధముగా ఉన్నాడు. ప్రియమైన దేవుని సంగమా, ఆయన ఆత్మ మనతోనే ఉంది. ఆయన ఎప్పుడూ మనతోనే ఉన్నాడు. మన బాధలు మన కష్టాలు తీర్చడం కొరకే ఆయన కలువరి శిలువలో యాగమయ్యాడు. కనుక ప్రియమైన దేవుని సంగమా, మనము ఆయన ఆత్మ మన మధ్యనున్నది కనుక మనము ధన్యులము అనే వాగ్దానము సెలవిస్తుంది. మనము ఆయన మాట అంగీకరించి ఆయన అడుగు జాడల్లో నడుచుకున్న ఎడల మనం ధన్యులుగా ఉంటాము. దేవుని ఆత్మ మన మీద ఎప్పుడూ ఉంటుంది. మన మీద నిల్చాలి అంటే, మనము ఆయన చూడగలగాలి అంటే మనం ఆయన చెప్పే బాటల్లో, ఆయన చెప్పే మాటల్లో మనము నడవాలి. ప్రియమైన దేవుని సంగమా, ఈ వాగ్దానం మనందరి జీవితాల్లో నెరవేరాలని కోరుకుంటున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.